నీ జీవితం ఇంతవరకు ఒకవేళ ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నావా? అంత శాపమే అయ్యా, ఏది మొదలు పెట్టలేకపోతున్నాను, ఏమి చేయలేకపోతున్నాను, ఏమి నా జీవితంలో జరిగినట్టుగా కనబడతలేదు. అదే అప్పులు, అదే ఆర్థిక సమస్యలు, అదే కుటుంబ భారం, అదే నెమ్మది లేని జీవితం, అదే అనారోగ్యం, పరిస్థితులు ఏమి కూడా మారటం లేదు అని ఒకవేళ విచారిస్తున్నావా? కన్నీటితో ఉన్నవా? దుఃఖం కూడా వెళుతున్నావా? దుఃఖ దినములన్నీ సమాప్తి చేస్తాడు ఆయన. నీ కన్నీటినంతా నాట్యంగా మారుస్తాడు. ఎక్కడైతే నువ్వు అవును నీ జీవితం పడిపోయిందో, పడిపోయిన, అందుకే బైబిల్ అంటుంది, పడిపోయిన దావీదు గుడారాన్ని మరలా లేవనెత్తుతారంట. పాడైపోయిన, పడిపోయిన, పడిపోయి పాడైపోయిన ఆ దావీదు యొక్క గుడారాన్ని మరలా తిరిగి కడతాడంట, మళ్ళా బాగు చేస్తాడంట, మళ్ళా దాన్ని నిలబెడతాడంట. అలాగే నీ జీవితంలో అపవాది నీ కుటుంబాన్ని పాడు చేసి ఉండవచ్చు. అందుకే చూడండి, ఆది కాండములో మొదటి అధ్యాయం 2వ వచనాన్ని చూస్తే, మరి చీకటి జలములమైన అల్లాడుచుండెను, మరి శూన్యముగాను నిరాకారంగాను చీకటి జలముల మీద అల్లాడినట్టుగా చూస్తున్నాం. అంటే అక్కడ చూస్తే, అక్కడ పరిస్థితి చూసినప్పుడు, అదంతా చూసినప్పుడు మొదటి అధ్యాయం, ఈ మొదటి ఆది అందు భూమి ఆకాశం సృజించాడట. భూమి నిరాకారంగాను శూన్యంగాను చీకటి అగాధ జలముల మీద కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను. మొట్టమొదటిగా బాగానే ఉంది. ఆది యందు భూమి ఆకాశం సృజించబడ్డాయి. మళ్ళీ కొంచెం వచ్చేట డిస్ట్రక్షన్, నిరాకారం కనబడుతుంది, శూన్యం కనబడుతుంది, చీకటి అగాధ జలముల మీద కమ్మి ఉండెనంట. అలాగే నీ జీవితం ఇప్పుడు నిరాకారంగా ఉందా? శూన్యంగా ఉందా? చీకటి అగాధ జలముల మీద కమ్మబడ్డట్టుగా నీ జీవితం అంతా చీకటిమయముగా ఉందా? అయితే వెలుగుతో ప్రారంభిస్తున్నాడు, వెలుగునిచ్చి ఆరంభిస్తున్నాడు. ఇక్కడ చూస్తే భూమి నిరాకారంగా ఉందంట. నిరాకారంగా చేస్తాడా? నిరాకారమైన దాన్ని మళ్ళా తిరిగి రీబిల్డ్, రీకన్స్ట్రక్ట్, రిస్టోర్ చేస్తున్నాడు. పాడైపోయింది. ఆది యందు భూమిని ఆకాశంలో సృజించాడు ఆయన. ఆయన సృజించినప్పుడు అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇక్కడ చూస్తే భూమి నిరాకారం అయిపోయిందంట, అంటే శూన్యంగా మారిపోయిందంట, చీకటి అగాధ జలముల మీద కమ్మిందంట. కారణం అపవాది అయిన సాతాను ఈ విధంగా మార్చేసిందంట, పాడైపోయేలాగా చేసిందంట. మళ్ళా తిరిగి దేవుని ఆత్మ జలముల మీద అల్లాడి మొట్టమొదటిగా పలికిన మాటను దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగాయను.
చీకటి తొలగించను, నిరాకారము తీసేసి దాన్ని తిరిగి మళ్ళా మరి నిరాకారంగా ఉన్న, శూన్యంగా ఉన్న, చీకటిగా ఉన్న ఆ పరిస్థితిని మళ్ళా వెలుగుతూ సమస్తాన్ని ఒక రూపుదిద్ది అది మంచిదిగా చూచి చాలా మంచిదిగా ముగించినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాము. ఒకవేళ నీ జీవితం అంతా పాడైపోయిందా, నిరాకారంగా ఉందా, శూన్యంగా ఉందా, చీకటి అగాధ జలముల మీద కమ్మినట్టుగా నీ పరిస్థితుల మీద, నీ కుటుంబం మీద, నీ ఆర్థిక పరిస్థితులన్నీ మరి ఉద్యోగం లేక అంత అగాధ జలముల మీద చీకటి అల్లాడినట్టుగా కమ్మినట్టుగా నీ జీవితం చీకటి మయమై ఉందా? అయితే ప్రభు అంటాడు, వెలుగు కమ్మని పలకగా వెలుగాయనంట. వెలుగుతో ఆరంభిస్తున్నాడు, చీకటిని పారదొలుతున్నాడు. నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ మనస్సులో, నీ ఆర్థికమైన పరిస్థితుల్లో ఎక్కడైతే చీకటి కమ్మి ఉందో, ఎక్కడైతే చీకటి పనిచేస్తుందో, ఎక్కడ చీకటి అయిన అపవాది అయిన సాతాను ఎక్కడ నీ జీవితంలో ఏలుతున్నాడో దాన్ని తీసివేసి వేరు చేసి వెలుగు కమ్మని పలకగా అంతా కూడా వెలుగాయనంట. ఇప్పుడు అంటున్నాడు, వెలుగు కలుమ్మని పలకగా వెలుగాయను, అది మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు చీకటిని వెలుగులను వేరుపరచెను. లైవ్ చూస్తున్న మీ జీవితంలో నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. ఒకవేళ నీ జీవితం ఇంతకుముందు నీతిగా ఉండి ఇప్పుడు చీకటిమయమైందా, నిరాకారమైందా, లేకపోతే శూన్యంగా మారిపోయిందా? అయితే తిరిగి దాన్ని కట్టగలడాయన, నిలబెట్టగలడాయన, బాగు చేయగలడాయన, మార్చగలడాయన. నీ పరిస్థితులు ఎక్కడైతే కట్టబడి ఆగిపోయి చెదిరిపోయినాయో మళ్ళా తిరిగి దాన్ని కట్టగలడాయన. వెలుగు కమ్మని పలకగా వెలుగాయను, అది చూచినప్పుడు మంచిదిగా చూచెను. 31వ వచనాన్ని, ఇదే మొదటి అధ్యాయం 31వ వచనం చూస్తే దేవుడంతా సృజించిన తర్వాత చివరిగా అంటున్నాడు కదా ఈ 31వ అధ్యాయంలో, దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. మంచిదిగో మొదలుపెట్టి పాడైపోయింది. ఆ సృష్టిలో భూమి ఆకాశం సృజించాడు. అయితే సృజించిన తర్వాత శూన్యంగాను చీకటిగాను నిరాకారంగా ఉన్నదాన్ని మళ్ళా వెలుగుతో ఆరంభించి చివరికి వచ్చే లోపట ఎలా చేస్తున్నంటే మంచిదిగా చూసి చాలా మంచిదిగా చూస్తున్నాడంట. నీ జీవితం కూడా ఒకవేళ చీకటిమయమైపోయిందేమో, నిరాకారంగా ఉందేమో, ఏమి కనబడతలేదేమో, ఎటువంటి ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నామో. ఈ దినము నుంచి దేవుడు నీ తలను అంటబోతున్నాడు. నీ తల మీదికి ఆశీర్వాదము రాబోతుంది. నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. నీ పిల్లల్ని, నీ పిల్లల తరాన్ని ఆశీర్వదించాలని యేసే కోరుకుంటున్నాడు. తాను చేసినది యావత్తు దేవుడు ఏదైనా ఆరంభిస్తే, ప్రారంభిస్తే ఎలాగుంటుందో తెలుసా? వెలుగువంతంగా ఉంటది. వెలుగుతోనే ప్రారంభమవుతుంది. వెలుగు ఎవరో కాదు, ఆ ప్రభు అయిన యేసయ్య. అందుకని లోకానికి వెలుగంట. ఆ వెలుగైన క్రీస్తుని మనం కలిగి ఉంటే ప్రతి చీకటి, నిరాకారం వేరు చేయబడుతుంది, తొలగిపోతుంది అని అర్థం. శూన్యం వెళ్ళిపోతుంది. నీ ఆత్మలో, నీ మనసులో, నీ హృదయంలో ఉన్న ప్రతి శూన్యం వెళ్ళిపోయి నెమ్మది కలుగునుగాక. మంచిదిగా చూచిన దేవుడు చాలా మంచిదిగా ముగిస్తున్నాడు. అలాగే నీ జీవితం కూడా మంచిదిగా మొదలై చాలా మంచిదిగా ఎండవునుగాక, చాలా గొప్పదిగా ఎండవునుగాక. అవును ప్రియులరా, నీతి మంతుని యొక్క తలల మీదికి ఆశీర్వాదములు వచ్చును. లైవ్ చూస్తున్న మీ జీవితంలో ప్రతి సమస్య నీ నుండి క్రీస్తు యేసు నామములో దూరమైపోవునుగాక. నీ తల మీదికి ఆశీర్వాదం వచ్చునుగాక. అవును ప్రియులరా, మీ తల మీదికి ఆశీర్వాదం వచ్చునుగాక. మీ తలలు దేవుని చేత అంటబడునుగాక. అనేకుల్ని దేవుడు వారి తలలను అంటినట్టుగా చూస్తున్నాం. అవును, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు తన ఆశీర్వాదాన్ని అనుగ్రహించునుగాక. ఆది కాండం బైబిల్ కనుక చూసినట్లయితే 28వ అధ్యాయము 11వ వచనాన్ని కనుక చూస్తే, ఆది కాండం 40వ అధ్యాయము 5వ వచనాన్ని కనుక చూస్తే, వారిద్దరూ అనగా చెరసాలలో బంధింపబడిన ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్షాకారుడును ఒక్కటే రాత్రి కలలు కనరి. ఒక్కొక్కడు వేరు వేరు భావములు కలను. తెల్లవారినప్పుడు యేసు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులై ఉండిరి. అతడు ఎందుచేత మీరు ముఖము చిన్నపోయింది? తన యజమానుంట తనతో కావలి ఉన్నందున ఫరో ఉద్యోగస్తులను అడిగాను. అందుకు వారు, మేము కలలు కంటిమి, వాటి భావము చెప్పగలవారు ఎవరు లేరని అతనితో అనగా, యోసేపు వారిని చూచి భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా, మీరు దయచేసి ఆ కలను నాకు వివరించి చెప్పుడనను. అప్పుడు పానదాయకుడు భక్షాకారుడు రాజు దగ్గర పనిచేసేవారు. ఒకడు పానదాయకుడు, ఒకడు భక్షాకారుడు. వంటలు వండేవాడు, ఒకడు పానమును అందించేవాడు. ఇద్దరు యోసేపు యొక్క చెరసాల దగ్గర ఉన్నారట. యోసేపు ఎక్కడున్నా అక్కడున్నారు. వీరి ముఖాలు చూచినప్పుడు చింతగా, దిగులుగా, కలవరంగా ఉన్నాయట. అప్పుడు చూచి అంటున్నాడు, అయ్యా ఏంటయ్యా ఎందుకు ఇలా ఉన్నారంటే, మా కలలు వచ్చినాయి, ఇద్దరు ఒకటేసారి వచ్చినాయంట. కానీ ఆ కలలు ఎవరు వివరించేవారు లేరు. అప్పుడు అంటున్నాడు యోసేపు అంటున్నాడు, దాని భావము చెప్పేవారు ఎవరు లేరు, ఆ భావం మాకు తెలుస్తలేదు. అప్పుడు యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా, దయచేసి ఆ కలలు నాకు వివరించడని చెప్పెను. ఇప్పుడు పానదాయకుడు తన స్టోరీ అంతా చెప్తున్నాడు. యోసేపుని చూచి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షవల్లికి 3 తీగలుండెను, చిగురించినట్టుగా ఉండెను, దాని పువ్వులు వికసించను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను. ఇప్పుడు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, దాని ద్రాక్ష ఫలము నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి అప్పగించితిని. తన కలను అతనితో వివరించి చెప్పెను. అప్పుడు యోసేపు అంటున్నాడు, తన భావం ఇదే, ఆ 3 తీగలు 3 దినములు, ఇంకా 3 దినములలో ఫరో నీ తల పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. నువ్వు అతనికి పానదాయకుడు అయి ఉన్నప్పటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను మళ్ళా అతని చేతికి అప్పగించదవు. కాబట్టి నీ క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, కరుణించి ఫరోతో నాతో మాట్లాడన్నాడు. అతను వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. మూడో దినమున అదే జరిగింది. అలాగే మరొకడు చెప్తున్నాడు, అయ్యా భక్షాకారుడు నేను కూడా కలగంటిని, ఇదిగో తెల్లని పిండి వంటలు 3 గంపలు నా తల మీద ఉండెను, మీది గంపలో ఫరో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలుండెను, పక్షులు నా తల మీదనున్న గంపలో నుండి వాటిని తీసుకొని తినుచుండెను. అందుకు యోసేపు దాని భావం ఇదే, 3 గంపలు 3 దినములు, ఇంకా 3 దినముల్లోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వ్రేలాడదీయించును, అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసము తినివేయునని చెప్పెను. ఇక్కడ చూస్తే పానదాయకుడు 3 దినములోగా తన జీవితంలో ఆశీర్వాదాన్ని చూస్తున్నాడు. ఒకడేమో తన కాల తన భావాన్ని బట్టి చంపబడ్డట్టుగా నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఒకని తల మరి ఆశీర్వదించబడినట్టుగా చూస్తున్నాం. మరో ఫరో దగ్గర మళ్ళా సేమ్ ఉద్యోగం కోల్పోయిన దాన్ని పానదాయకుడిగా ఉంటున్న అతను, దేవుని యొక్క వాక్యం అంటుంది, మరి ఆ గిన్నె నా చేతిలో ఉండెను, ద్రాక్షాఫలం నేను పట్టుకొని ఉన్నాను, వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి అప్పగించింది అని ఇలాగ చెబుతున్నాడు. ఆ 3 తీగలుండెను, అవి చిగురించినట్టుండెను, అవి వికసించను, గెలలు పండెను. బ్లెస్సింగ్, ఒక బ్లెస్సింగ్తో కూడిన ఒక డ్రీమ్ చూస్తున్నాడు. ఎవరితను? పానదాయకుడు. పానదాయకుడు నీతిగా ఉన్నాడు. కానీ మరి ఇతను చెరసాలకు వేయబడ్డట్టుగా చూస్తున్నాం. తప్పు మోపబడ్డది, చెరసాలకు వచ్చాడు. ఇద్దరి మీద మోపబడ్డది. ఒకడేమో చంపబడ్డాడు, ఒకడేమో తల్లా తిరిగి తన ప్రదేశంలోకి తన పనిలోకి వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. ఆ మూడు తీగలు 3 దినములు అవి చిగురించినట్టుగా ఉండెను, పువ్వులు వికసించినట్టుగా ఉండెను, గెలలు పండాయంట. నీ జీవితాన్ని కూడా నీతిమంతుని పోలి ఉంటున్నాడు. ఇక్కడ చిగురిస్తున్నాడు, వికసిస్తున్నాడు, తన గెలలు పండి ఫలములాయనంట. నీ లైఫ్లో కూడా ప్రభు ఇటువంటి కార్యము చేయనుగాక. తన తల ఎత్తబడ్డది, మళ్ళా ఫరో గిన్నె అందిస్తున్నాడు. తన ఉద్యోగానికి మరలా వెళ్ళిపోయాడు. తన స్థితి మరలా తిరిగి దేవుడు ఒక మంచి స్థితినిచ్చి కల దాని భావము చెప్పినట్టుగా మూడవ దినమున పానదాయకుడికి జరిగినట్టుగా చూస్తున్నాము. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. ఇక్కడ చూస్తే ఒకడు భక్షాకారుడు మూడవ దినమున, అదే మూడవ దినమున వ్రేలాడి చంపబడినట్టుగా చూస్తున్నాం. ఇతనైతే మళ్ళా తిరిగి తన ఉద్యోగానికి వెళ్ళిపోయినట్టుగా అదే మూడవ దినమున ఫరోకు గిన్నెను అందించినట్టుగా, తల ఎత్తబడ్డట్టుగా, పానదాయకుడైనట్టుగా, తన భావము చొప్పున తనకు జరిగినట్లుగా చూస్తున్నాము. ఎంత అద్భుతమైన కార్యం. ఈ లైవ్ ద్వారా మీ జీవితాన్ని కూడా ప్రభు అలాగూ ఆశీర్వదించునుగాక. నీతిమంతుణ్ణి దేవుడు దీవిస్తాడు. నీతిగా ఉన్న వాడిని దేవుడు దీవిస్తారు. నీతిమంతుని యొక్క తల పైకి లేపుతాడు. నీతిగా యేసుని కలిగి ఉన్నప్పుడు నీ జీవితం ఏమవుతుందో తెలుసా? నిజమే, మూడు తీగలంట చిగురించుతున్నట్టు కనబడుతున్నట. ఇంతవరకు చిగురింపు లేదా? ఇక నుంచి చిగురించబోతున్నా. ఇంకా వరకు వికసించలేదా? పువ్వులు వికసించబోతున్నాయి. ఇంతవరకు గెలలు పండి ద్రాక్ష ఫలము కాలేదా? ఫలలు పండి ఫలము కాబోతున్నాయి. పిల్లరా, 3 daysలో ఎంత అద్భుతం! ఈ డ్రీమ్ నెరవేరింది, ఈ డ్రీమ్ నిజమైపోయింది. తన తల మరలా తిరిగి పైకెత్తబడ్డది. చిగురించి పుష్పించి పండి ఆ గిన్నె, ఆ ఫలము ఆ చేతితో ఉన్న ఆ గిన్నె పట్టుకొని మళ్ళా ఫరోకి పిండిచ్చినట్లుగా చూస్తున్నాం. అలాగే నీ జీవితం కూడా ఈ లైవ్ అనంతరం గొప్ప కార్యము చూచుదువుగాక. ఆత్మీయ స్థితిలో ఆర్థికంగా చిగురించి వికసించి పుష్పించి ఫలములతో నిండుకొందువుగాక, ఫలభరితమవుదుగాక. నీతిమంతుని తల మీదికి. తన నీతి చొప్పున దేవుడు ఏం చేస్తున్నాడు? తనను ఆశీర్వదిస్తున్నాడు. అతనిలో పొరపాటును బట్టి అతను శిక్షించబడినట్టుగా, భక్షాకారుడు శిక్షించబడినట్టుగా చూస్తున్నాం. మనం కూడా నీతిగా జీవించినప్పుడు మన తల ఎత్తబడుతుంది, అభిషేకించబడుతుంది. అవును ప్రియులరా, అందుకే బైబిల్లో ఒక మాట ఉంది. ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయము 16 వచనాన్ని చూసినట్లయితే, సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థం వల్ల యెహోవా అతని భూమిని దీవించెను. పొదలో నుండిన వాని కటాక్షం యోసేపు తల మీదికి వచ్చును, తన సహోదరులో ప్రఖ్యాతి నొందిన వాని నడినెత్తి మీదికి అది వచ్చునంట. యోసేపు తల మీదకి ఏమొస్తుంది? సంపూర్ణంగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థం వలన యెహోవా అతని భూమిని దీవించును. సంపూర్ణంగా పండే భూమికి ఎట్లాంటి దీవెన ఉంటుందో శ్రేష్ఠ పదార్థములు, అటువంటి దీవెన అటువంటి ఫలింపొచ్చును గాక. పొదలో నుండిన వాని కటాక్షం యోసేపు యొక్క తల మీదకి వచ్చును, తన సహోదరులో ప్రఖ్యాతి నొందిన వాని నడినెత్తి మీదికి వచ్చును. తన సహోదరుల నుంచి ప్రత్యేకించబడ్డాడు, వేరు చేయబడ్డాడు. లోకములోంచి, పాపంలోంచి, చీకటిలోంచి ఎప్పుడైతే వేరు చేయబడతామో సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థం వల్ల యెహోవా అతని భూమిని దీవించునని దేవుని యొక్క వాక్యం అంటుంది. పొదలో నుండి వాని కటాక్షం యోసేపు తల మీదకి వచ్చునంట. మోషేకి పొదలో కనబడ్డాడు. మోషేకి కనబడిన ఆ దూత యొక్క కటాక్షం, యేసు ప్రభు యొక్క కటాక్షం, ప్రభు యొక్క యెహోవా యొక్క కటాక్షం యోసేపుకి వచ్చునుగాక అంటున్నాడు. తల మీదకి వచ్చునుగాక, నీ తల మీదకి కూడా అలాగొచ్చునుగాక. ఈ దినము నుంచి శాపగ్రస్తమైన తొలగిపోనుగాక, పేదరికం వెళ్ళిపోనుగాక, బలహీనతలు తొలగిపోనుగాక, వ్యాధి యేసునామములో తొలగిపోనుగాక. శ్రేష్ఠ పదార్థం వల్ల యెహోవా అతని భూమిని దీవించునంట. పొదలో నుండిన వాని కటాక్షం యోసేపు తల మీదికి వచ్చును, తన సహోదరులో ప్రఖ్యాతి నొందిన వాని నడినెత్తి మీదికి అది వచ్చునంట. ఈ నడినెత్తి మీద దేవుని ఆశీర్వాదం ఉండునుగాక. యోసేపు అలాగున్నాడు. యోసేపు అందుకే ఫలించాడు. ఫలించడి కొమ్మ ఎగబాకాడంట. ఫరో తర్వాత ఫరో అయినట్టుగా బైబిల్లో చూస్తున్నాం. ధాన్యమును మరి సమస్త ధాన్యం అతని చేతికి అప్పగించబడ్డాడు. ఒక్క సింహాసనము తప్ప యోసేపు ఫరో అంతటి వాడైపోయాడంట. భూములను అతని చేతికి అప్పగించబడ్డాయి. కారణం అతని తల మీదికి వచ్చిన కటాక్షమే, తల మీదికి వచ్చిన దేవుని యొక్క దీవెనే. ప్రత్యేకించబడి వాని నడినెత్తి మీదికి దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం వచ్చిందంట. లైవ్ చూస్తున్న మీ జీవితంలో, యేసు ప్రభుని కలిగిన నీ జీవితంలో నీ నడినెత్తి మీదకి కూడా యేసు యొక్క సంపూర్ణ ఫలింపు, సంపూర్ణమైన ఆశీర్వాదం నీపై నాపై కూడా వచ్చునుగాక. అవును, నీతిమంతుని యొక్క తలలను దేవుడు అభిషేకించి ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదములు వచ్చినట్ట. ఈ లైవ్ అనంతరం నీ జీవితం అంచెలంచెలుగా ఆశీర్వదించునుగాక, నీ తల అంటునుగాక, నీ తలను అభిషేకించునుగాక, నీ తలల మీద దేవుని ఆశీర్వాదము ఉండునుగాక.
అవును ప్రియులరా, అటువంటి కృప నీకు ఇచ్చునుగాక. ఒకవేళ అనొచ్చయ్యా, చిగురింపు లేదు, ఫలింపు లేదు, అంతా పాడు, అంతా దుఃఖం, అంతా విచారమని ఒకవేళ అనుకుంటున్నావా? లేదు ప్రియులరా, నీ జీవితాన్ని తప్పక ఆశీర్వదిస్తాడు. నీతిగా బ్రతుకు, నీతిగా ముందుకెళ్ళు. బలమైన కార్యాలు నీలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు జరిగించి నిన్ను ఆశీర్వదించునుగాక. నీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో ప్రభా, యేసునామములో వారి జీవితం మీదకి ప్రవచిస్తున్నారు. వారి తలల మీద, వారి నడినెత్తి మీద మీ నూనె ఉండునుగాక, మీ కటాక్షం ఉండునుగాక, మీ అభిషేకం ఉండునుగాక, మీ శక్తి చేత తాకబడునుగాక. తండ్రి, వారి జీవితం కూడా ఆశీర్వదించబడునుగాక. ఇంతవరకు చూడని ఆశీర్వాదం, ఇంతవరకు చూడని నెమ్మది, ఇంతవరకు చూడని కార్యములు, ఏ కార్యములు వారి జీవితంలో జరగట్లేదని విచారపడుతున్నారో ఇది మొదలుకొని జరుగునుగాక. గృహాలు లేని వారి గృహాలు దయచండి, ఉద్యోగాన్ని కోల్పోయిన వారికి ఉద్యోగాలు దయచండి, పిల్లలు కోల్పోయిన వారికి మళ్ళా తిరిగి దయచండి, అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థపరచండి, అప్పులేసునామములో తొలగించండి ప్రభా. ఆయా సమస్యలతో ఇబ్బంది పడుతున్న ప్రతి వారి జీవితం యేసునామములో సమస్యలు తొలగించండి, కన్నీరు తుడవండి ప్రభా. మేళ్లతో వారి హృదయాన్ని తృప్తిపరచండి అయ్యా. ప్రతి చీకటి, అగాధం, శూన్యం, నిరాశ యేసునామములో తొలగించండి. బలమైన మీ కార్యములు యేసు క్రీస్తు నామములో వారి జీవితంలో, వారి కుటుంబ జీవితంలో నజరేయుడగు యేసు క్రీస్తు నామములో జరుగును గాక. గడ్డలు కంతులు కరిగిపోను గాక, గర్భఫలాలు తెరవబడును గాక. ఉద్యోగాలు యేసు క్రీస్తు నామములో వారి జీవితములో అయ్యా గొప్ప ద్వారములు, ఉద్యోగ ద్వారములు తెరవబడును గాక. ఆర్థిక పరిస్థితులు మార్చబడును గాక. ఆత్మలో శాంతి సమాధానము కలుగును గాక. బలమైన మీ కార్యములు దయచేయమని సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ నన్ను నేనుగా తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ పరిచర్యను ప్రేమిస్తున్న వారికి ప్రత్యేకంగా Voice of Jesus Ministries, Grace Time చర్చిని ప్రభా ఎవరైతే ప్రేమిస్తూ సహకరిస్తూ ముందుకెళ్తున్నారో వారందరి జీవితంలో గ్రేట్ అండ్ మైటీ థింగ్స్ జరిగించమని, supernatural abundance, supernatural anointing విడుదల చేయమని, అలా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you అండి. Thank you for watch చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే వేరే వారికి తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒకవేళ హైదరాబాద్ ప్రాంతానికి మీరు దగ్గరగా ఉన్నట్లయితే ఎవ్రీ సండే జరిగే మా ఆరాధనలోకి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. అడ్రస్ తెలుసుకుని మా యొద్దకు రావచ్చు. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you all.